ఒంగోలు కిమ్స్ హాస్పిటల్లో అనారోగ్యంతో చికిత్స పొందుతున్న గొల్లప్రోలు కృష్ణను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. కృష్ణ ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి బాలినేని తెలుసుకున్నారు. లివర్ మార్పిడి అవసరమైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చికిత్స ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ధైర్యంగా ఉండాలని, ఏమీ కాదని, నేను అండగా ఉంటానని భరోసా కల్పించారు. బాలినేని వెంట కార్పొరేటర్ చెల్లా తిరుమల, నాగబాబు, బుష్, గొర్రెపాటి శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.
శ్రీహర్ సార్ ఫైల్ తీసుకో.
మొత్తం బయట నుంచి తెప్పించుకున్నాను.
పేరు కింద చేశారమ్మా.
ఏమన్నా అలవాట్లు ఉంటే
చచ్చిపోయి బతికినోడిని ఇంకా అలవాటు.
చూస్తున్నాడు రా.
చచ్చిపోయి బతికినోడిని మళ్ళీ ఎందుకు మీరు దాని జోలికి ఎందుకు వెళ్తారు?
అదే దానివల్లనే, అలవాట్ల వల్లనే ఇది లివర్ ప్రాబ్లం.
అలవాట్లు మార్చుకోవాలనేది ఉద్దేశం డాక్టర్ గా చెప్పాను.
మార్చుకోవాలా,
ఫర్దర్గా ఇంకా ఉండకుండా
పెరగకుండా ఉంటుంది. నేను మానుకుంటా లేదా?
రేపు డిశ్చార్జ్ చేస్తాను. ఎందుకన్నాడంటే అది నా జ్వరం 24 గంటలు కంట్రోల్ అవ్వట్లా. అది ఎందువల్ల కంట్రోల్ అవ్వట్లా నాకు అర్థం కావట్లేదు. చెన్నైలోనే హైదరాబాద్లో
ఇక్కడ ఉండకపోవచ్చు, అక్కడ అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా తెప్పించాలనుకో మనకు హైదరాబాద్ నుంచో చెన్నై నుంచో రావాలి, అవన్నీ లేట్.
అప్పుడు నేను 3 నెలలు అయితే ఇట్లాగే నేను రెండు తెచ్చిన మెడిసిన్ వాడుతూ ఉంటే మా అక్క.
దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పిస్తాను డబ్బులు.